కానీ చూస్తుంటే ఇది మసీదులాగే ఉంది.
కాదండి, ఇది ద్వారకామాయి, మా ద్వారకామాయి.
<laughs> ద్వారక, శ్రీకృష్ణుడు ఉండే ద్వారక అంటే మేమిక్కడ శ్రీకృష్ణుడిని కూడా చూడొచ్చా?
ఇక్కడ ఉంటున్న వారు ఎవరు ఎలా చూస్తే వారికి ఆ విధంగా కనిపిస్తారు. కొందరికి ఆ ఈశ్వరుల్లా కనిపిస్తారు, కొందరికి వైద్యుడిలాగా, కొందరికి గురువులాగా, కొందరికి పరమపితలాగా, కొందరికి తల్లిలాగా, కొంతమందికి స్నేహితుళ్లాగా. మా అందరికీ ధర్మ మార్గంలో ఎలా పయనించాలో నేర్పిస్తూ ఇక్కడ ప్రతి ఒక్కరి హృదయాల్లోనూ ఉన్నారు. పకీరు రూపంలో ఉన్న మహారాజు ఆయన అందరి మనసులని తన కరుణతో దోచుకున్నారు. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడి స్వరూపమే వారు. కాబట్టి దీన్ని మధుర అనుకోండి, బృందావనం అనుకోండి, ద్వారకామాయి మసీదు ఏమైనా అనుకోండి, మీ మనసులో మీరు దీన్ని ఎలా చూస్తే అలా మీకు కనిపిస్తూ ఉంటుంది. మీరు వారిని ఎక్కడ వెతికినా ఆయన మీకు కనిపిస్తారు.